ఆయిల్ వేడైంది. కడిగి పెట్టుకున్న చేపలు వేసి వేపుకోవాలి. చేపలు వేగాయి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. వేగాయి. ఇప్పుడు టమాటా కూడా వేసుకోవాలి. టమాటా వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. వేగింది. ఇప్పుడు పసుపు, కారం ఎక్కువ వేసుకోవాలి చేపలు కాబట్టి. సాల్టు బాగా కలుపుకొని చేపలేసి కలుపుకోవాలి. ఇప్పుడు చుక్కకూర కూడా పెట్టేసుకోవాలి. కొంచెం పులుసు వేసుకోవాలి, గోరు పులుసు. కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు అంతా ఆకంతా చూడండి బాగా కరిగిపోయింది. మళ్ళీ మూత వేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు కొంచెం ధనియా పొడి.